డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ మన రాజ్యాంగం రాసిన మహా వ్యక్తి, మన రాజ్యాంగ నిర్మాత, ఒక ఎవరెస్ట్ అంత మంచి వ్యక్తి గురించి ఈరోజు డిస్కషన్ చేసుకుందాం. అయితే దానికి ముందు 5 సిరీస్లో జన్మించిన వారి గురించి డిస్కషన్ చేద్దాం. 5 సిరీస్ అంటే 5 కానీ 14 కానీ 23 కానీ డేట్ ఆఫ్ బర్త్లో మీరు జన్మిస్తే మీ డేట్ ఆఫ్ బర్త్ 5 కానీ 14 కానీ 23 అయితే వాళ్ళు మహాజ్ఞానులు. 1 నుంచి 9 వరకు సిరీస్లో నెంబర్స్ అన్నిటికీ 5 మిడిల్ సంఖ్య, ఎవరికైనా సూటబుల్ అయ్యే సంఖ్య 5. కానీ ఎక్కువగా యోగించే సంఖ్య ఈ సంఖ్యల్లో 8కి 5కి స్నేహం, 5కి 6 స్నేహం, 5 9కి స్నేహం, 5 1 నెంబర్కి స్నేహం, 3కి కొద్దిగా యావరేజ్గా ఉండిద్దని చెప్పొచ్చు, 7కి స్నేహం, అన్నిటికీ స్నేహమే. అయితే ఈ సంఖ్య మేధావి సంఖ్య అని చెప్పవచ్చు తెలుగులో. మేధావి సంఖ్యని ఎందుకన్నానంటే ఇది జ్ఞానాన్ని ఇచ్చే సంఖ్య 5, కమ్యూనికేషన్ సంఖ్య కూడా అని చెప్పవచ్చు. అయితే 5 పుట్టిన వారిలో ఒక లెజెండరీ పర్సన్, ఒక ఎవరెస్ట్, ఒక మహా వ్యక్తి, రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి కూడా ఈ 5 సిరీస్లో పుట్టడం మనకి గర్వకారణం. అయితే డాక్టర్ B.R. Ambedkar గారు 14/4/1891లో అతను జన్మించారు. అంటే 14వ తారీఖు 4వ నెల 1891లో వారు జన్మించారు. అయితే వాటిలన్నింటిని ప్లస్ చేసుకుంటే 1 + 4 + 4 + 1 + 8 + 9 + 1 + equal to 28 number వస్తుంది. అంటే 28ని సింగిల్ చేసుకుంటే 1 నెంబర్ వస్తుంది. అంటే 5/1 కాంబినేషన్లో అంబేద్కర్ గారు జన్మించారు. అంబేద్కర్ గారు అతనికి సక్సెస్ని అసలు ఎలా అందించినాయి ఈ సంఖ్యలు అనేది ఈరోజు టాపిక్లో మనం మాట్లాడుకుందాం. అంబేద్కర్ గారు పేరు తీసుకుంటే చాల్దియన్లో 52, పైథాగరస్లో 91 నెంబర్స్గా ఉన్నాయి. అయితే అతను పిరమిడ్ నెంబర్ చూసుకునేసరికి అంటే పిరమిడ్ నెంబర్లో అతని డేట్ ఆఫ్ బర్త్ సంఖ్య వచ్చింది. ఆ డేట్ ఆఫ్ బర్త్ సంఖ్య ఏంటంటే 59. అంటే 5 + 9 = మళ్ళీ 5 వస్తుంది. అంటే ఇక్కడ 14 పుట్టాడు, 1 + 4 = 5 వస్తుంది. అంటే ఈ 5 ఈ 5 పిరమిడ్ 5, అతని డేట్ ఆఫ్ బర్త్ 5 కలుపుకుంటే మ్యాచ్ అవుతుంది. ఇక్కడ 5 వచ్చింది, అక్కడ 5 వచ్చింది. అందుకే అతను మహాజ్ఞాని అయ్యాడు. అతను గొప్ప మేధస్సు గల వ్యక్తి అని మనం చెప్పవచ్చు. అయితే ఇతను లోషుగ్రిడ్కి వెళ్తే ఇతని సంఖ్యలు 1 వచ్చింది, 5 వచ్చింది, 4 వచ్చింది, 6 వచ్చింది, 8 వచ్చింది, 9 వచ్చింది, 7 కూడా వచ్చింది పేరులో. అంటే మ్యాక్సిమం ఇతనికి అన్ని సంఖ్యలు వచ్చినాయని చెప్పొచ్చు, ఒక 2 నెంబర్ తప్పితే. ఆ 2 వచ్చేసి అతని పూర్తి పేరు తీసుకుంటే భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ పూర్తి పేరు తీసుకున్న వాల్యూస్ ఇందాక చెప్పాను. చాల్దియన్లో 52, పైథాగరస్లో 91 నెంబర్స్గా ఉన్నాయి. అతను ఎన్ని డిగ్రీలు చదివాడంటే లెక్కే లేదు. అతని డిగ్రీలు ఎంత చదివాడు, భారతరత్న అవార్డు తీసుకున్నాడు. మన దేశంలో మొదటి వ్యక్తి ఆయనే. అన్ని డిగ్రీలు చదివాడు. అతని డిగ్రీలు బిఏ చేశాడు, ఎంఏ చేశారు, ఎంఎస్సి చేశాడు, పిహెచ్డి చేశాడు, డిఎస్సి చేశాడు, ఎల్ఎల్డి చేశాడు, ఎల్ఎల్టీగా ఎన్నో డిగ్రీలు పొందిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే 5లో పుట్టినోళ్ళు కొంతమంది గురించి, ప్రముఖుల్లో కొంతమంది గురించి చెప్పుకుందాం. మన భారత దేశపు తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు పుట్టింది కూడా 14 నెంబరే. అతను 14లో జన్మించారు, అంటే 5 సిరీస్లో పుట్టాడు. తర్వాత వచ్చేసి జాతీయ క్రీడాకారుడు విరాట్ కోహ్లీ 5 సిరీస్లోనే జన్మించారు. 5వ తారీఖు విరాట్ కోహ్లీ జన్మించాడు. మళ్ళీ రాజకీయ పొలిటికల్కి వస్తే నారా లోకేష్ గారు 23లో జన్మించారు. అంటే 5 సిరీస్లో పుట్టినవారు చాలా అదృష్టవంతులు, తెలివిగలవారు. అలాగే మీ పేర్లు కూడా ఏ సంఖ్యలో ఉన్నాయో చూడండి. మీ పేర్లు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్కి కనెక్ట్ అవ్వాలి. డేట్ ఆఫ్ బర్త్కి కనెక్ట్ కాకపోయినా పిరమిడ్ సిస్టంలో కరెక్ట్ అవ్వాలి. పిరమిడ్ సిస్టంలో మీ డేట్ ఆఫ్ బర్త్ సంఖ్య వచ్చినప్పుడు, లేకపోతే మీ డెస్టినీ సంఖ్య వచ్చినప్పుడే మీరు సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తారని నా ఛానల్ ద్వారా మీకు ఈ గొప్ప మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. మిత్రులారా, ఇంతగా నా ఛానల్ని వ్యూవర్స్ చూస్తున్నారు, మీ అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే మన వీడియోస్ని చూసి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా 10 మందికి మన గురించి చెప్పండి. 10 మంది తెలుసుకోవటం వల్ల వారు కూడా నేమ్ అనేది కరెక్షన్ చేసుకుని మంచి స్థాయి లైఫ్ లీడ్ చేస్తారని నా ఛానల్ ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను. Vidyasagar numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. జై హింద్.